పీజీ करलेना చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న కంపెనీలు మా దస్ పంద్ర హజార్ జాబ్ कर रहे బొచ్చడు ఆద్మీ ఉందిన ఈ విద్యా జ్యోతుల పథకం కసన్ దేరే కొని కసనారి కొని. ఈ విద్యా జ్యోతుల పథకం కాంగ్రెస్ పార్టీతో దీనికై హామీ हम దాంచా ఖచ్చితంగా హమార ప్రభుత్వం అవుతా గోర్మాటిని ఖచ్చితంగా ఈ విద్యా జ్యోతి పథకం దాంచాకనానికి అది కసన్ దేరే కొని ఏరు గురించి పూచేవాళ్ళు ఎంఫిల్ పిహెచ్డి చేసిన ప్రతి ఎస్సీ ఎస్టీ యువతకు ఐదు లక్షల రూపాయలు కదా. అసలు దస్ పంద్ర హజార్ చేయి గతి అది పాంచ్ లాఖే లోగు ఎంపీ ఈ పిహెచ్డి కర్మేలే జనక సార్. రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ మరియు విదేశాలలో విద్య అజ గ్లా అజ హామీ లాస్ట్. ప్రతి మండలంలో ఒక గురుకులం ఉండేలా ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ఏర్పాటు, ఫీజు రీయింబర్స్మెంట్ పథకం తిరిగి ప్రవేశపెట్టడంతో పాటు గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివే ఎస్సీ ఎస్టీ విద్యార్థులందరికీ అందరికీ హాస్టల్ సదుపాయం, విదేశాలలో యూనివర్సిటీ ప్రవేశం పొందిన ప్రతి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఆర్థిక సాయం అందజేత.